Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అనేసి మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుందన్నమాట. మీకు తెలిసినట్టుగానే నాకు ఒక బాబు ఉన్నాడనమాట. వాడికైతే 1 year 10 months అనమాట. ఇప్పుడు వాడికి మొన్ననే పాలైతే నేను మాన్పించినానండి. ఇంకా ఎలా మాన్పించినాను, కొంతమందికి ఇప్పుడు సెకండ్ బేబీ థర్డ్ బేబీ ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుందన్నమాట. ఇంకా అంటే ఫ్యామిలీ హెల్ప్ ఏమీ లేకుండా వాళ్ళకి ఎలా మానిపించాలి అనేసి ఒక టెన్షన్ ఉంటుంది అనమాట. నాకు అలాగే ఉండింది. ఇంకా నేను ఎలా మానిపించినానో, అసలు నేనైతే ఏమీ కొనలేదన్నమాట బయట. అంటే ఇప్పుడు ఇది చేదుకి అనేసి కొంటారు కదండి మెడికల్స్లో, అవన్నీ కూడా నేనేం కొనలేదు. ఇంట్లో ఉండే దాంట్లోనే నేను మా బాబుకైతే పాలైతే మానిపించిన అనమాట. దీనికైతే హస్బెండ్ కోఆపరేషన్ కూడా కావాలన్నమాట. ఇద్దరు అండర్స్టాండింగ్ ఉంటేనే బాగుంటుంది. అంటే నా దగ్గర ఎక్కువ ఉంచుకోకుండా ఇంకా డాడీ దగ్గర ఉంటే బాగుంటుంది అనమాట. అలాగా మా బాబు కూడా అంతే. నేను ఎలా మానిపించాను అనేసి మీకు వన్ బై వన్ చెప్తాను మీకు. ఇంకా నేనైతే ఫస్ట్ టైం ఏం కాదండి, అంటే ఫస్ట్లోనే మానేయలేదు మా బాబు అయితే. ఇది థర్డ్ టైం అనమాట నేను ప్రయత్నించింది అయితే. అప్పుడే నేను 2 సార్లు ట్రై చేశాను అనమాట. ఒకసారి అయితే ఇంట్లో మా విలేజ్లో చెప్పినట్టుగానే చేశాను అనమాట. ఏంటంటే వేపాకు తీసుకొచ్చి మిక్సీ పట్టుకునేసి ఇంక రాసుకున్నాను అనమాట. నిప్పలకైతే రాసుకునేస్తే వాడు తాగేదానికి వచ్చినప్పుడు అయితే వామిటింగ్ చేసుకున్నాడు అనమాట. వామిటింగ్స్ అయితే చేసుకున్నాడు. ఇంకా అది కాదు అనేసి నేను వాడు వామిటింగ్స్ అయితే నాకు భయం వేసింది అనమాట. వామిటింగ్స్ అవుతున్నాయి కదా అనేసి నాకు భయం వేసింది అనమాట. తర్వాత వదిలేసాను అనమాట కొన్ని రోజులు. కొన్ని రోజులు అయిన తర్వాత నేను ఏది యూజ్ చేశానో చెప్తాను చూడండి. ఇదేంటి అనుకోవచ్చు, చాలా మంది తెలిసే ఉంటుంది, జెండు బామ్ అనమాట. ఇది అందరి ఇంట్లోనూ ఉంటుంది, సరేనా? ఇది ఒక్కటి ఉంటే చాలండి. ఇది కూడా చూడండి, పాతదనమాట, మా ఇంట్లో ఉండేది, కొత్తది కూడా కాదు, ఇంట్లో ఉండే దాంట్లోనే. దీన్ని అయితే రాసుకోవాలన్నమాట మనం. ఒకసారి అయితే రాసుకున్నాను, తాగేదానికైతే రాలేదనమాట. ఎక్కువ వెయిట్ చేసినాడు, ఒక మధ్యాహ్నం వరకు తాగలేదనమాట. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసినాను, తాగలేదనమాట. మళ్ళీ నైట్కి వాడు ఫుల్ ఏడ్ చేసినాడు అనమాట. ఆ ఏడ్చేదానికి నేను కూడా ఏడ్ చేసి పాలు ఇచ్చేసినాను అనమాట. అలాగైంది ఒకసారి అయితే. ఇంకా ఎందుకు అనేసి నేను ఇచ్చేసినాను అనమాట. ఎక్కువ ఏడుస్తా ఉన్నాను అనమాట, అందుకనేసి ఇచ్చేసినాను. ఇంకా ఇది ఇంకా మూడోసారి ఎలా అయిందంటే, మార్నింగ్ అయితే లేచిన వెంటనే ఇచ్చినాను అనమాట. ఒకసారి పాలైతే ఇచ్చేసినాను. మళ్ళా మెడికల్ నుంచి, సారీ మెడికల్ అంటాను, హోటల్ నుంచి అయితే మా ఆయన అయితే ఇడ్లీ తీసుకొచ్చినాడు అనమాట. టిఫిన్ అయితే తీసుకొచ్చినాడు. వాడు ఇడ్లీ అయితే బాగా తింటాడు అనమాట. అంటే అన్నం కంటే ఇడ్లీ మేలు అనమాట తినే దాంట్లో అయితే. అందుకనేసి నేను ఇడ్లీ తీసుకొచ్చినాను. ఆ రోజు నాకు మాన్పించాలనే ఆలోచన లేదనమాట ఆ రోజు, నిజం చెప్పాలంటే. తీసుకొచ్చినాడు కదా అనేసి ఇంకా నేను తిన్నాడు అనమాట. ఒక ఫుల్ ఇడ్లీలో ఒక మా సైడ్ తట్టే ఇడ్లీ దొరుకుతుందనమాట. ఆ ఫుల్ ఇడ్లీలో కొంచెం వదిలిపెట్టినాడు అనమాట, అంతే. అంత ఫుల్ తిన్నాడు. ఇంకెందుకులే అనేసి పాలు మాన్పిద్దాం అనేసి నేను ఇంట్లో ఆవు పాలు ఉంటాయి కదండి, పాకెట్ పాలు అయితే, వాటిని వేడి చేసి బాటిల్లో వేసేసి ఇస్తాను అనమాట. వాడైతే అసలు ముట్ట కూడా ముడతాడలేదనమాట. ఇంకా ఎక్కువ సార్లు ఏడ్చాడు అనమాట. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే, వాళ్ళు ఎంత ఏడ్చినా కూడా మనం కరిగిపోకూడదు అనమాట. గుండెని రాయి చేసుకోవాలంటారు అండి, అలా ఉండాలన్నమాట. మనం ఖచ్చితంగా మాన్పియాలి అని ఉంటే గుండెని మాత్రం రాయి చేసుకోవాలి మనం. అంటే అంత ఏడుస్తూ ఉంటారు పిల్లలైతే, అన్నిటికీ కంట్రోల్ చేసుకోవాలన్నమాట. నేను అలాగే చేసినాను. బాగా ఏడ్చినాడు మా బాబు అయితే మాత్రం. ఇంకా సాయంత్రం వరకు బాగున్నాడు అనమాట. అంటే ఇంట్లో ఏమైనా తినేవి ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. తినేవి ఇస్తూనే ఉండాలన్నమాట. వాళ్ళు ఏం తింటా అంటారో అది స్నాక్స్ కానీ, నేను చాక్లెట్లు తీసుకొచ్చిన అనమాట ఆ రోజు అయితే తినిపిద్దామనేసి. ఆ చాక్లెట్ అయితే బాగా తింటాడు అనమాట మా బాబు అయితే. అంటే ఏడ్చినప్పుడు ఇస్తే తగ్గిపోతుంది కదా అనేసి నేను అలా చేసిన అనమాట. కొన్ని చాక్లెట్లు అయితే తీసుకొచ్చినాను. ఏడ్చినప్పుడు అవి ఇచ్చినాను అనమాట. చాక్లెట్లు ఇచ్చినాను. ఇంకా ఇంట్లో పళ్ళు ఉంటే పళ్ళు ఇచ్చినాను అనమాట. తిన్నాడు. ఇక నైట్ కూడా అంతే, పడుకునేదానికి వాడు ఏమంటే పడుకునేదానికి ఏడుస్తాడు అనమాట. మళ్ళీ పడుకున్నాక లేచినాక ఒకసారి తాగుతాడు కదండి, అప్పుడు ఏడుస్తాడు అనమాట. ఇంకా నైట్ అయితే మాకు నిద్రే లేదనమాట నిజం చెప్పాలంటే. మా ఆయనకు కూడా చెప్పేసినాను ఒకసారి కరెక్ట్గా, ఈ ఒక 2-3 డేస్ నువ్వు ఏమైనా పర్వాలేదు, ఎలాగైనా సరే పాలు మాన్పించాలి అంతే ఇంకా అనేసి. ఇంకా 2 months ఉందనమాట, ఎందుకంటే 3 yearsలో పడుతుంది అనమాట. మళ్ళీ వాడు ఏమంటే ఫుడ్ తింటా లేదనమాట వాడు. నాకు అందుకనేసి టెన్షన్ అనమాట. చూడడానికి మీరు వీడియోస్ చూస్తేనే తెలిసిపోతుంది అనమాట, వాడు సన్నగా ఉన్నాడు అనమాట. అందుకనేసి నేను పాలు మాన్పిద్దామనేసి గట్టిగా అనుకున్నాను. ఇక 3 రోజులు వాడు ఖచ్చితంగా బాగా ఏడ్చినాడు అనమాట. ఇంకా 4th day అంటే ఇంకా అసలు పాలు లేకుండా కూడా ఉంటాడు అనమాట. అంటే 3 రోజుల వరకు ఏమంటే వాడు పడుకునేటప్పుడు పాలు అడుగుతున్నాడు అనమాట. మళ్ళీ పడుకుని లేచినాక మళ్ళీ పగులంతా కూడా బాగా ఆడుతున్నాడు, తింటున్నాడు, బాగున్నాడు అనమాట. అంటే అది గుర్తుకొస్తూ ఉంటుంది అనమాట. అలాగైతే 3 డేస్ అయిన తర్వాత 4th డేకి మా బాబు అయితే సరే అయిపోయినాడు అనమాట. బాగా తింటాన్నాడు, అన్నం తింటున్నాడు, ఏమి ఇచ్చినా తింటున్నాడు. ఇంకా వాడు అడుగుతున్నాడు అనమాట, ఆకలి వేస్తుంది అనేసి, ఏమైనా తినే అలాగనమాట. ఇంతే అనమాట, సింపుల్. ఇంకా బయట అయితే అంటారు బయట తీసుకురావాలి చేదుకనేసి. నేనైతే ఏది సజెస్ట్ చేయను, ఈ జెండు బామ్ ఒక్కటే సజెస్ట్ చేస్తాను అనమాట. ఇది ఒక్కటే ట్రై చేసిన, ఇంకేం తీసుకొని రాలేదు. ఇంకా పాలైతే వాళ్ళు పాలైతే తాగుతాండలేదనమాట. పాలు వద్దులే అనేసి నేను ఇంకా ఫుడ్డే పెడతాను, కడుపు నిండుగా ఫుడ్ అయితే పెడుతున్నాను, పాలు మాత్రం తాగట్లేదు అనమాట. ఇంకా చాలామంది అనుకుంటా అంటారు, ఇంకా అంటే అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు ఉంటారు కదండి, అంటే మనం ఫీడింగ్ ఇచ్చే మదర్ అయితే కనపడకుండా ఊళ్ళో వదిలేసి రావడము ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఉండే వాళ్ళు అయితే అలా చేస్తుంటారు కదా, ఇంకా సింగిల్ పేరెంట్ అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇది బెస్ట్ అనే చెప్పచ్చు. దీన్నైతే ట్రై చేయొచ్చు మీరు ఖచ్చితంగా. నేనైతే వర్క్ అవుతుందనే చెప్తాను నేనైతే. ఇంకా నేను ఒకసారి కాకరకాయ అయితే చూద్దామనేసి అనుకున్నాను అనమాట. వాడేమంటే నేను వంటకి కట్ చేసేటప్పుడు అయితే తీసుకొని తినేవాడు అనమాట. అమ్మ ఇదైతే వర్కౌట్ కాదు, ఇది వీడు తింటున్నాడు కదా అనేసి నేను దానైతే ట్రై చేయలేదన్నమాట. ఇంట్లో ఇది ఒక్కటి ఉంటే ఒక 2 సార్లు ట్రై చేసినాను, మూడోసారి వర్కౌట్ అయ్యిందనమాట. ఇంకా ఇప్పుడైతే నేను 3 పూట్ల అన్నం తినిపిస్తాను, బాగా తింటా అన్నాడు అనమాట. వాడికి కావాల్సింది చేసి పెడతాను అనమాట. ఇంకా ఇంట్లో స్నాక్స్ ఏమైనా కూడా పెట్టుకుంటాను అనమాట. అప్పుడైతే పాలు తాగేవాడు, అంతగా అడిగేవాడు కదండి. ఇప్పుడు పాలు తాగట్లేదు కదా, ఇంకా అప్పుడప్పుడు ఆకలి వేస్తూనే ఉంటుంది. అందుకనేసి ఇంట్లో ఏదైనా స్నాక్స్ పెట్టుకొని ఉండాలి. మూడు పూట్ల కూడా అన్నం పెట్టాలన్నమాట. ఇప్పుడైతే మా బాబు అయితే బాగా తింటున్నాడు, బాగా పడుకుంటున్నాడు కూడా. నైట్ అయితే అస్సలు లేవట్లేదు అనమాట. నైట్ పడుకున్నవాడైతే ఇంక మార్నింగే లేస్తాను అనమాట. పాలు అయితే తాగట్లేదండి, అదేంటో అలవాటు చేద్దాం అనుకున్నా కూడా పాలైతే తాగట్లేదు మా బాబు అయితే మాత్రము. మా అయితే పాలు అలవాటు చేయంట అన్నాడు, వాడైతే తాగట్లేదు. నేనేం చేద్దాం చెప్పండి. ఫుడ్ అయితే తింటా అన్నాడు, ఇంకా బాగా ఫుడ్ పెడుతున్నాను, తింటా అన్నాడు అనమాట 3 పూట్ల కూడా. ఇంకా నేనైతే ఎక్కువ టెన్షన్ అయ్యేదాన్ని అనమాట, ఎలా మనిపించాలో ఏమో అంటే. వాడు నేను మా ఆయన ఉంటేనే ఉంటాడు అనమాట, ఇంకెవ్వరితోనూ ఉండడు అనమాట. అందుకనేసి నేను చాలా టెన్షన్ పడేదాన్ని అనమాట, ఎలా మానిపించాలో ఏమో అనేసి. ఇంకా ఇంత ఈజీగా పని అవుతుందనేసి అనుకోలేదు నేనైతే. ఎలాగోలైతే మా బాబు పాలు మానిపించేసినానండి. నాకు ఒక భారం తగ్గిద్దనే చెప్పొచ్చు. అంటే ఏమంటే నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ బయటికి వెళ్తా అంటాం కదండి, అక్కడ కూడా పాలు అడిగేవాడు అనమాట. ఎక్కడ ఇస్తాం చెప్పండి, కొంచెము ఇబ్బంది అయ్యేదన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఊరికి పోయేవాళ్ళం కదా, అంతా కూడా. అది వేరే వాడు సన్నగా ఉన్నాడు అనమాట, ఫుడ్ ఏమి తినట్లేదు. అందుకనేసి నేను ఇంకా పాలు మాన్పించేసినాను. ఇంకా మా ఓనర్ వాళ్ళు కూడా అన్నారనమాట, ఇంత తొందరగా ఎందుకు మాన్పించేసావు అనేసి. ఇంకా ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది కదా. ఇంకా అది వేరే వాడు సన్న వీక్ అవుతున్నాడు అనమాట, ఊరుకనే పడిపోతా పడిపోతా అంటాడు అనమాట ఆడుకునేటప్పుడు. వీక్ ఉన్నాడు అనేసి ఇంకా నేను మాన్పించేసినాను. ఇంకేం లేండి, ఇక 2 మంత్స్ పోతే మా బాబుకి 3 ఇయర్స్లో పడుతుంది అనమాట. 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 3 ఇయర్స్లో పడుతుంది. అందుకనేసి నేను ఇంకా మాన్పించేసినాను. ఇంకా ఈ వీడియో అయితే నేను మీకు యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. బాయ్.